ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుసు రాశి వారి గోచార ఫలాలు, రాహుగ్రహం మార్పు వల్ల కుంభరాశిలో స ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. రాహుగ్రహము ఈ నెల పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు అనగా సుమారు పద్దెనిమిది నెలల పాటు కుంభరాశిలో సంచారం చేస్తాడు. కుంభరాశిలో సంచారం చేయడం వల్ల ఈ ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇక్కడ పరిశీలిస్తే కుంభరా ధనుసు రాశి వారికి ఇది అర్ధాష్టమ కుంభరాశి మూడవ స్థానం అవుతుంది. ఈ మూడవ స్థానము ఉపచాయ స్థానము. ఉపచాయ స్థానాలు అంటే మూడు ఆరు పదకొండు స్థానాలు అన్నమాట. పాపగ్రహాలైన రవి, కుజ, రాహు, కేతువులు, శని ఈ నా గ్రహాలు ఉపచాయ స్థానాల్లో మంచి యోగ ఫలితాలు ఇస్తాయి. ఈ లేకపోతే ధనుసు రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఏ యో బాబి, భూ ద బాడ. ఉత్తరాషాఢ వారికి బే అనే అక్షరంతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే రాహు ఈ కుంభరాశిలో సంచారం చేసే సమయంలో ధనుసు రాశి వారికి మూడో స్థానం అవుతుంది కాబట్టి మూడో స్థానంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని శాస్త్రవచనం ప్రకారం మనం పరిశీలిస్తే మానహాని మన క్లేశం ధైర్యహానిస్త దైవచ బా భాతృద్వేషం మహాకష్టం విక్రమసో యథాపడి అని ఉంది. రాహు తృతీయ రాశి ప్రవేశించినప్పుడు కొంత అపకీర్తి, మనస్తాపము, సహోదరులతో కలహములు, వివిధ రూపంలో కష్టములు ప్రాప్తించుట మొదలగు అశుభ ఫలితాలు కలుగజేస్తాడని శాస్త్రంలో చెప్పబడింది. కానీ ఇక్కడ లగ్నాధిపతి అయిన గురువు ధనుసు రాశికి అధిపతి, చతుర్థ స్థానానికి అధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో ఉండి గురుబలాన్ని ఇస్తున్నాడు. ఆ గురువు యొక్క దృష్టి రాహుపై ఉండడం వల్ల రాహు ఇచ్చే ప్రతికూల ఫలితాల నుంచి అన్ని అనుకూల ఫలితాలే ఈ ధనుసు రాశి వారికి లభిస్తాయి. ఇకపోతే భాగ్యస్థానంలో కేతు సంచారం గోవాజి గజనాశనం చ ధనధాన్యాది నాశకృత్ ప్రయాణ క్లేశమాప్నోతి భాగ్యస్థానగోభవి. భాగ్యస్థానంలో అంటే తొమ్మిదో స్థానము కోడ స్థానం అవుతుంది. ఇది రవి ఈ కేతువుకు ప్రతికూల స్థానం అవుతుంది అన్నమాట. రవి సింహరాశి. అందువల్ల ఈ స్థానంలో కేతు సంచరించడం చేత భాగ్యస్థానం వల్ల పర్సు నష్టము, ధనధాన్యాలకు ఇబ్బంది, ధనధాన్యాలు కేతు ద్వాదశ రాశిలో కలిగే ఫలితాలను నష్టంని త్రిప్పుట అంటే ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వృధా ప్రయాణాలు, కార్యములను విఘ్నములు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఉన్న స్థితిని అలవాటు చేసుకుంటే ఈ ధనుసు రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు రావు. ముఖ్యంగా వీరికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది.
దూర ప్రయాణాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్న ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళాలనిపిస్తుంది. సంఘంలో అందరితో కలవాలనిపించదు. ఇవన్నీ కేతు ఇచ్చే ఫలితాలు. ఈ కేతుగ్రహ భాగ్య సంచారం వల్ల కుటుంబ సభ్యులతో, బంధువులతో, ఆప్తులతో ఘర్షణలు, విరోధాలు ఏర్పడే అవకాశం ఉండగా దూరంగా వెళ్ళడం కానీ జరగడం జరుగుతుంది. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. తల్లిదండ్రుల మరియు పెద్దలతో, గురువులతో జాగ్రత్తగా వ్యవహరించండి. వాళ్ళ కోపానికి గురి కాకండి. మరి ఆధ్యాత్మిక స్థానం కాబట్టి కేతు సింహరాశికి అంత మంచిది కూడా కాదు. కొన్ని ఇబ్బందులు కలిగిస్తాడు. కేతు ఆరా గణపతి ఆరాధన వల్ల ఈ ఇబ్బందులు తగ్గుతాయి. అవసరమైన ప్రయాణాలు ఉండవు. పెద్దవారి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన ఉంటుంది. ఇక గురువు పదిహేను మే నుండి సప్తమ స్థానమైన ఇంద్రరాశిలో లోహమూర్తిగాను ముప్పై శాతం శుభఫలితాలు. ముప్పై శా ముప్పై మార్చి నుండి శని ఇదిపటికే మేరాశిలో ప్రవేశించాడు. అర్ధాష్టమందు లోహమూర్తులుగాను గాను ముప్పై శాతము ధన నష్టం చేసే కార్యాల్లో ఇబ్బందులు. రాహుకేతులు వరుసగా మే పద్దెనిమిది నుండి పది నెలల పాటు భాగ్య తృతీయ భాగ్యస్థానాల్లో సంచారం రజతమూర్తులుగా యాభై శాతం ఫలితాలు ఇస్తాయి. కార్యసాధన అనుకూల ప్రతికూల ఫలితాలు కొత్త ఆశలతో ముందుకు వెళ్తారు. అన్ని ఫలితాలు శుభంగా ఉండవు, అన్ని ఫలితాలు ప్రతికూలంగా ఉండవు, అశుభంగా ఉండవు. కాబట్టి చీకటి వెలుగులాగా జీవితం నడుస్తుంటుంది ఈ ధనుసు రాశి వారికి. దసరాకి గురువు సప్తమ సంచారం వల్ల, గురుబలం ఉండడం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు అన్నింటినీ అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. వీరికి మూర్తిత్వం వల్ల కొంతమేరకు వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగినా కూడా మంచి ఫలితాలే లభిస్తాయి. రూఢ సప్తమ స్థానంలో ఉండడం అంటే భాగ్య కర్మాత్ కర్మస్థానం కాబట్టి ఉద్యోగంలో తృప్తి, ఉద్యోగము ఎదుగుదల, కుటుంబంలో దంపతుల మధ్య అన్యోన్యత, వ్యాపార భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొన్ని ప్రతికూల ఫలితాలు, ఎందుకంటే అర్ధాష్టమ శని ఉన్నాడు కాబట్టి రుణ సదుపాయానికి ఆటంకాలు ఏర్పడము, విసుగు, ఆందోళన, శత్రుత్వం చేత అనారోగ్య సమస్యలు, రాహు తప్పవు. రాహు యోగించడం వల్ల ధైర్యంగా ముందుకు సాగుతారు అన్ని కార్యాల్లో. ఈ రాశి వారికి సంవత్సరం గురుడు, శని, రాహువులు బలంగా ఉండడం చేత ఈ రాశి వారికి గురు, శని, రాహువులు బలంగా ఉండడం చేత రాజయోగం చేర్చుకోవచ్చు ఈ సంవత్సరం అంటారు. పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. గృహంలో మార్పులు చేస్తారు. కొత్త గృహాలు, ఇళ్ల స్థలాలు కొంటారు. నూతన వాహన ప్రాప్తి కలుగుతుంది. పాత వాహనాలు అమ్ముకుంటారు, కొత్తవి కొంటారు. మీలోని ప్రతిభ గుర్తించబడుతుంది.
పాకిస్తాన్లో కేతు ఉండటం చేత అనేక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడుగా ఉండడం చేత ఈ జీవితం ఆనందంగా, ఉల్లాసంగా గడిచిపోతుంది ఈ సంవత్సరం అంతా కూడా. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు కూడా చేస్తారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తితో జీవించే వారికైనా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. చక్కటి కుటుంబ వాతావరణం ఉంటుంది. మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ మీదే పైచేయి అవుతుంది. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకునే కార్యాలు సాధిస్తారు. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఆ విధంగా ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. మీ పరిస్థితులు బాగుండటం చేత ఇతరులు మీపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు కలిగి ఉంటారు. ఉద్యోగులకు ఉద్యోగులకు ముఖ్యంగా ఈ సంవత్సరం చాలా అనుకూలమని చెప్పవచ్చు. ప్రమోషన్లతో పాటు ఇంక్రిమెంట్లు, బదిలీలు, వాళ్ళకి కావాల్సిన ప్రదేశానికి బదిలీలు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. అధిక పై అధికారుల చేత గుర్తింపు లభిస్తుంది. మన్ననలు ప్రశంసలు పొందుతారు. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి కూడా చాలా బాగుంటుంది. ఉన్నత పదవులు లభిస్తాయి. మంచి ఇంక్రిమెంట్లు, బోనస్లు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహోపయోగం, వాహనయోగం ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి మంచి ప్యాకేజీ లభిస్తుంది. కార్మికులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. జీతభత్యాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లాభం, స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ కాని వారు, టెంపరీ వారికి అందరికీ కూడా పర్మనెంట్ ఉద్యోగం అవుతుంది. ఉద్యోగాలు అర్ధాష్టమ శని ప్రారంభమైంది కాబట్టి ఆరోగ్య విషయంలో, ఉద్యోగ విషయంలో కొంత జాగ్రత్తలు అవసరం. బద్ధకాన్ని వీడండి. శక్తివంచన లేకుండా పనిచేయండి. పనులు వాయిదా వేయకుండా మీకు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో గురు శని గ్రహాల స్థితిలో పరిశీలించుకొని గురు శని గ్రహాలకు శాంతులు చేయించుకున్న ఈ సంవత్సరం ఇబ్బందులు అంతగా ఉండవు. ఆర్థికంగా చాలా బాగుంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. స్థానచలనం ఉంటుంది. సంతాన విషయంలో అసంతృప్తి నిర్ణయాలు మీ ప్రమేయం లేకుండా జరుగుతాయి. ఎందుకంటే పంచమాత్ పంచమం భాగ్యస్థానంలో కేతు ఉండడం వల్ల కొంత అసంతృప్తికరమైన విషయాలు మీకు అనిపిస్తాయి. మానసిక సంఘర్షణ వల్ల ఉన్న వృత్తి మారడం కానీ ఉద్యోగం వదులుకోవడం కానీ జరుగుతుంది. ఉద్యోగ మార్పులు ఉంటాయన్నమాట. ఈ ఉద్యోగం విడిచిపెట్టి ఇంకో ఉద్యోగంలో చేరాలనే శుభకార్యాల మీద డబ్బు బాగా ఖర్చు చేస్తారు. శుభకార్యాల్లో పెట్టాల్సిన ఖర్చు గురించి కుటుంబ సభ్యులతో చర్చించి చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల అనారోగ్య విషయాల్లో కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కుటుంబపరమైన బరువు బాధ్యతలు మరింత పెరుగుతాయి. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏదైతే పని చేయాలనుకో అనుకోరో అలాంటి పని జరిగి మీకు మంచి లాభం జరుగుతుంది. వ్యాపారాల్లో నిలకడ సంపాదన ఏర్పడుతుంది. మంచి వృద్ధి జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. కోర్టు కేసులు రాజీ పడడం వల్ల పరిష్కరించబడతాయి. సంఘంలో పేరు ప్రశ్నలు ఉంటాయి. వ్యాపారంలో ఎన్నడూ లేని విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయినా వ్యాపారం సాగిస్తారు గురుబలం చేత. బంధువులతో దూరంగా ఉండటం చేత సమస్యలు రాకుండా ఉంటాయి. వాహన యోగం ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం తరచూ నీరసము, బద్ధకము, ప్రతి పనిలోనూ ఆటంకంగా పడుతుంది. అనారోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాయామం చాలా అవసరము. కొత్త బట్టలు కొత్త పెట్టుబడులు పెడతారు. ఇతరుల వాహనాలు డ్రైవ్ చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త పడండి. నూతన వ్యక్తులతో స్నేహం ఏర్పడుతుంది. వీలైనంత వరకు ఓర్పుతో కలిసి ఓర్పుతో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. అన్ని సమస్యలు ఒకేసారి చుట్టూ ముట్టినప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోతారు. భాగ్యకేతు ప్రభావం చేత ఒక సమస్య అధిగమించగలుగుతారు. అనే రెండో సమస్య, ఒక సమస్య పూర్తయ్యేలోగా ఇంకో సమస్య ముందుకు వస్తుంది. అష్టదిగ్బంధనం జరుగుతుంది. దైవ సహాయం లభిస్తుంది. కొబ్బరి నూనెతో గణపతికి ఆరాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. అయిన వాళ్ళ ద్వారా సహాయం అందుతుంది. ఇనుము విక్రయదారులకు లాభాలు ఉంటాయి. ఆరోగ్య విషయం మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సొంత వైద్యం పనికిరాదు. ఎంతో ఖర్చు అయినప్పటికీ వైద్యులు సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకుని ఆ తదుపరి మాత్రమే ఔషధాలు తీసుకుని ఎక్స్పైరీ ట్యాబ్లెట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ట్యాబ్లెట్ వేసుకున్న ముందు ఎక్స్పైరీ ఉందా లేదా చూసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం ఉంది కాబట్టి చదువుపై శ్రద్ధ చూపించి మంచి మార్కులు సంపా సంపాదిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అన్ని రకాల ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సంపాదించుకుంటారు. వాళ్ళకి కావాల్సిన సీట్లలో సీట్లు సంపాదించారు. మెడికల్ ఎంట్రన్స్ సీట్లలో మంచి ర్యాంకులు వస్తాయి. క్రీడాకారులకు మంచి విజయాలు ఉంటాయి. అవార్డులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ ఇంటర్నేషనల్ పోటీలలో అంతర్జాతీయ పోటీలలో స్థానం పొందే అవకాశం ఉంటుంది. గౌరవములు బిరుదులు లభిస్తాయి. స్త్రీలకు చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో బంధువర్గంలో మాటకు విలువ గుర్తింపు పెరుగుతుంది. ముఖ్య మేము చూడగానే ఎదురులు మంచి గౌరవం ఏర్పడుతుంది. ఆర్థికంగా బలపడతారు. మీ పేరు తన స్థిరాస్తులు కొంటారు. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కూడా కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనకారకుడు సప్తమంలో ఉండడం చేత లగ్నంపై ఉండ ఈ గురు భగవానుడి దృష్టి ఉండడం చేత పన్నెండేళ్ల తర్వాత మీకు అనుకోని అదృష్టం కలిసి వస్తుంది. ఈ అర్ధాష్టమ శని కేతు ఇబ్బందులు, కేతు వల్ల కొంత ఇబ్బందులే ఉన్నాయి. కానీ తృతీయ స్థానంలో రాహు ఇబ్బందులని చెప్పినా కూడా శాస్త్ర ప్రకారం గురు బలం ఉండడం చేత అది కాకుండా కుంభరాశిలో రాహు చాలా బలవంతుడు. ధనకారకుడి దృష్టి ఉండడం చేత విదేశీ మారక ద్రవ్యం మీద విదేశాల్లో పెట్టుబడి పెట్టడానికి పెట్టడానికి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి మీరు ఉత్సాహం చూపిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎవరికైతే అవివాహితులు ఉంటారో వారికి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, దంపతుల మధ్య మంచి సుఖ సంతోషాలు, అన్యోన్యత, అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. గర్భిణీ స్త్రీలకు ఈసారి ఫ్రీ డెలివరీ, పుత్ర సంతానం కలుగుతుంది. గతంలో విడిపోయిన దంపతులు కలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కోర్టు వరకు వెళ్ళిన వారు కూడా వెనక్కి వచ్చి మళ్ళీ దంపతులు దాంపత్య జీవితం కొనసాగించే ఆలోచనకు వస్తారు.
ఇకపోతే మొత్తం మీద ఈ రాశి వారికి యోగదాయకమైన సంవత్సరం అని చెప్పవచ్చు. వేదస్సుకు తోడు గ్రహబలము దైవబలము తోడవుతాయి. అర్ధాష్టమ శని అయినప్పటికీ మిగిలిన గ్రహబలముల వలన ఈ సంవత్సరం మీ జీవితం సుఖంగా హైగా ముందుకు సాగుతుంది. ఒక రకంగా జాక్పాట్ కొడతారని చెప్పవచ్చు. ఓ కోట్లల్లో సంపాదించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా కోట్లల్లో సంపాదన పెరిగి మంచి అభివృద్ధి, సంఘంలో గౌరవ ప్రతిష్టలు లభించే అవకాశం ఉంటాయి. ఎక్కువగా ఆస్తులు కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి కష్టపడి పని చేయాల్సిన అవసరం మాత్రం ఉంది. అర్ధాష్టమ శని వల్ల బద్ధకాన్ని వదలండి, మెడిటేషన్ చేయండి, వ్యాయామం చేయండి, నడక చేయడం వల్ల మీ కింది స్థాయి వాళ్ళని గౌరవించండి, వారికి కావాల్సిన సహాయాలు చేయండి. దానివల్ల మీకు ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా రాహు తృతీయ స్థానంలో ధైర్యాన్ని ముందుకు చాలా దుడుకుతనాన్ని ఇస్తాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కొద్దిగా ఆలోచన చేయండి. ఇన్వెస్ట్ చేయాలనిపిస్తుంది, ఇప్పుడు ఏదో ఒక దాంట్లో మనం ఆలోచించకుండా ఇన్వెస్ట్ చేయడం వల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయడంలోనూ స్టాక్ మార్కెట్లో పెట్టడంలోనూ మీరు నిర్ణయాలు తీసుకోవడం మంచిది. రాహు తృతీయ స్థానంలో ఉండడంతో గురువు ఉండే చేత మన మనం మౌనంగా ఉంటే మన తోడబుట్టులతో బంధువులతో కానీ విరోధాలు రాకుండా ఉంటాయి. ఆ విషయంలో జాగ్రత్త వహించండి. అనవసరమైన విషయాల్లో మీరు వేలు పెట్టకండి, దానివల్ల మీకు ఇబ్బందులు వస్తాయి, మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురు రాహు గ్రహాల దృష్టి పదకొండవ స్థానం లాభస్థానంపై ఉండటం వల్ల ధన విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎంతైనా కూడా జాగ్రత్తగా ఉంటాయి. శని దృష్టి దశమ స్థానంపై ఉండడం వల్ల వృత్తిలో కొంత ఒత్తిడి, బదిలీలు, అధిక శ్రమ ఉంటుంది. మీ దృష్టి పై పని పెట్టండి, బద్ధకం వీడండి, పనులు వాయిదా వేయకండి. ఇవి ముఖ్యమైన సూచనలు ఈ ఈ ధనుసు రాశి వారికి. నక్షత్ర ఫలాలను పరిశీలిస్తే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు విదేశీ యాన యోగం ఉంటుంది, ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరికైతే వీసాలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటారో వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళకి అనారోగ్య బాధలు తగ్గుతాయి, అధిక అధిక అనారోగ్య బాధలు ఉంటాయి. భాగ్యంలో కేతు కాబట్టి పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాలి. ఆకస్మిక ధననష్టం కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండి చేయండి. రాహు యొక్క దృష్టి భాగ్యస్థానంపై ఉంది కాబట్టి మిమ్మల్ని తొందర పెట్టించి ఏదో ఒక రకంగా నష్టం కలిగించే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ విషయంలో అన్ని రంగాల్లో జాగ్రత్త వహించడం మంచిది. తొందరపాటు పనికిరాదు. వ్యవసాయదారులకు లాభం ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారికి తొందరపాటు వల్ల ప్రయత్నాలు చెడిపోతాయి. మేలు కోరేవారిని నమ్మటం మంచిది. శారీరక బలహీనతలు ఏర్పడతాయి. వేళ ప్రకారం భోజించడం ప్రాధాన్యత, ఎందుకంటే ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు కాబట్టి ఆహార నియమాలు ఎక్కడంటే అక్కడ భోంచేయడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆహార నియమాల విషయంలో, తీసుకునే నీటి విషయంలో కానీ జాగ్రత్తగా ఉండండి. ఫిల్టర్ వాటర్ మాత్రమే తాగండి. పేపరు, ఐరన్, నూనె వ్యాపారులకు మంచి అవకాశాలు ఉంటాయి. శని వీటి కారకుడు కాబట్టి కొద్దిగా కష్ట వాళ్ళు ఎక్కువ కష్టపడతారు కాబట్టి వాళ్ళ వ్యాపారాలకు శని కారకుడు కాబట్టి దశమస్థానంపై ఉంటుంది కాబట్టి కష్టపడ్డా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఉత్తరాషాఢ వారికి బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం చాలా అవసరము. నోటిని అదుపులో ఉంచు. ఉత్తరాషాఢ వారికి ముఖ్యంగా ఈ మక ఏమంటే కొంత కోపం అధికంగా ఉంటుంది. ఇతరుల సలహాలకు అవకాశం ఇచ్చడం మంచిది. మీరు మాట్లాడే కంటే అవతల వారు చెప్పింది విని తర్వాత మీరు చేయాల్సిన పని చేయండి. ఆరు అనారోగ్య బాధలు ఉంటాయి, కొద్దిగా కొంత ఎక్కువగా అవకాశం ఉంటాయి. పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళ తర్వాత కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. బ్యూటీ పార్లర్ వాళ్ళకు శుభం లభిస్తుంది. ఇకపోతే ఇంకా అధిక శుభ ఫలితాలు పొందాలంటే విష్ణు సహస్రనామ పారాయణము, దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, శ్రీ గురు రాఘవేంద్ర సిద్ధి సాయిల అనుకూల ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా గురువు బలం ఉంది కాబట్టి గురువులను ఆరాధిస్తే మీకు ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. భాగ్యంలో కేతు ఉన్నాడు కాబట్టి గురువుల దగ్గర చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కేతువుకు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేయడం ద్వారా, అలాగే బుధవారం గడికతోనూ పౌర్ణమి తర్వాత వచ్చే సంకష్ట చతుర్థి సాయంకాలం సమయంలో గణపతిని మీరు ఏమి చేయలేకపోయినా ఒక దీపారాధన చేసి ఓ రెండు గరిక పూజలు పెట్టడము, లేకుంటే ఒక బెల్లం ముక్క గణపతి ప్రసాదంగా నివేదించి మీకు తోచిన గణపతి స్తోత్రాన్ని పారాయణ జపం చేసుకోండి. ఆ సమయంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎవరికైతే వివాహం జరగడం లేదో, ఎవరికైతే ఉద్యోగంలో ఉద్యోగాలు రావడం లేదో, ఉద్యోగంలో ఇబ్బందులు వస్తున్నాయో, అలాగే సంతానం కలగడం లేదో, ఉద్యోగంలో ఇబ్బందులు కలుగుతున్నాయో, కోర్టు కేసులు ఉన్నాయో, ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ సంకష్ట చతుర్థి ప్రతి నెల పెడతాను నేను. ఇది పౌర్ణమి తర్వాత వచ్చేదాన్ని సంకష్ట చతుర్థి వ్రతం యొక్క విశేషాలు, ఆ వ్రత విధానాలను ప్రతి పౌర్ణ సంకష్ట చతుర్థి కంటే ముందు రోజు పెడుతుంటాను వీడియోలు. అవి తప్పకుండా చూడండి. దాంట్లో ఉండే పద్ధతి ప్రకారం మీరు చేసుకుంటే ఒక కొన్ని నెలలు ప్రత్యేకంగా చేయండి. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి గుర్తుపెట్టుకోండి. అలా చేయడం ద్వారా పొద్దు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే వీరేమి ఏ మంచినీళ్ళు ముట్టుకోకుండా అని కాదు, ఉడికించిన పదార్థాలు తినకుండా పచ్చి పళ్ళు, పాలు, తేనె, పళ్ళు, పాలు, తేనె, నిమ్మరసం లాంటివి తీసుకొని సాయంత్రం వరకు ఉండొచ్చు. వెళ్ళి ఉండి మీరు సాయంత్రం కాలం సమయంలో సూర్యాస్తమయం తర్వాత గణపతి ఆరాధన చేసుకొని మీరు భోజనం చేయొచ్చు. అలా చేయడం వల్ల మీకు మీ సమస్యలకు పరిష్కారం, త్వరలో వివాహాలు ప్రయత్నంలో విజయం లభిస్తుంది, సంతానం కలుగుతుంది, ఉద్యోగాల్లో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రాని వాళ్ళు కూడా ఈ ఈ పూజ చేయడం వల్ల మీకు తప్పకుండా ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా లభిస్తాయి. ఇట్లాగా ఏవైనా చేసుకోవచ్చు ఇక సంకష్ట గణపతి వాళ్ళు. కాబట్టి గణపతి ఆరాధన చాలా ముఖ్యము ఈ సంవత్సరం మాత్రము. ఆ అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శనికి దశరథకృత శని స్తోత్రం చేసుకోవడము, రాహు యొక్క ఇంకా మంచి ఫలితాలు లభించాలంటే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. రాహుకాలంలో జప ఇంట్లో ఉండే స్త్రీలు కానీ ఇంట్లో ఎవరికైతే సమయానుకూలత ఉంటుందో ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలంలో రాహు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రామం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించుకోవచ్చు. ఏ స్తోత్రమైనా సరే మీరు ఇరవై ఏడు సార్లు మాత్రమే జపం చేయండి. పదకొండు సార్లు పన్నెండు సార్లు కాకుండా ఇరవై ఏడు సార్లు జపం చేస్తే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి.
ప్రతి శ్లోకం కూడా ప్రతి పూజ పడే ముందు చదవాల్సింది సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అని మూడుసార్లు చదువుకున్న తర్వాత మీరు ప్రారంభించండి. తప్పకుండా మీకు అన్ని విషయాల్లోనూ ఆ దైవానుకూలత, దైవానుగ్రహం లభిస్తుంది. ఇకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. గురు శనివారాల్లో రావి చెట్టు ప్రశ్నలు చేస్తే మంచిది. ఎందుకంటే శనివారం రోజు రావి చెట్టును తాకవచ్చు. అర్ధాష్టమ శని కాబట్టి ఇంకా ఎక్కువ దశరథ శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోలేని వారు ఓం నమశివాయ మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు జపం చేసుకోండి, లేదా రోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. దానివల్ల మీకు శని భగవాని అనుగ్రహం లభిస్తుంది. అలాగే మృత్యుంజయ మంత్రం జపం చేయడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు సంప్రద ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.